ఇండియన్ స్క్రీన్ కి సరికొత్త విజువల్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిన సినిమా కల్కి 2898 ఏడీ. కమర్షియల్ గా బిగ్ నెంబర్స్ ని రికార్డ్ చేసిన ఈ సినిమాకి సీక్వెల్ ఉంటుందని ఎప్పుడో కన్ఫర్మ్ చేసేసింది చిత్ర బృందం. తాజాగా పార్ట్ 2కి సంబంధించిన మరింత క్లారిటీ ఇచ్చారు మేకర్స్.
కల్కి సినిమాతో మరోసారి బాక్స్ ఆఫీసును షేక్ చేశారు ఇండియన్ సూపర్ స్టార్ ప్రభాస్. 1100 కోట్లకు పైగా వసూళ్లు సాధించిన ఈ సినిమా డార్లింగ్ కెరీర్లోనే కాదు, ఇండియన్ సినిమా హిస్టరీలోనే ఓ మైల్ స్టోన్గా నిలిచిపోయింది. అందుకే ఈ మూవీ సీక్వెల్ గురించి ఆడియన్స్తో పాటు ఇండస్ట్రీ జనాలు కూడా 1000 కళ్లతో ఎదురుచూస్తున్నారు. కల్కి రిలీజ్ అయిన దగ్గర నుంచే సీక్వెల్కు సంబంధించిన డిస్కషన్ మొదలైంది. తొలి భాగం రిలీజ్ టైంలోనే ఆల్రెడీ కొంత షూటింగ్ కూడా పూర్తయిందని చెప్పారు అశ్విని దత్. కానీ మిగతా పార్ట్ షూటింగ్ ఎప్పుడు మొదలవుతుందన్న విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. తాజాగా ఈ విషయంలో ఫుల్ క్లారిటీ వచ్చింది. గోవాలో జరుగుతున్న ఇఫ్ఫీ ఈవెంట్లో పాల్గొన్న నిర్మాతలు సీక్వెల్ కు సంబంధించిన అప్డేట్స్ రివీల్ చేశారు. తొలి భాగం షూటింగ్ సమయంలోనే పార్ట్ 2కు సంబంధించి కూడా 35% షూట్ కంప్లీట్ చేశామన్నారు మేకర్స్. అంతేకాదు, సీక్వెల్లో దీపికా క్యారెక్టర్ గురించి కూడా క్లారిటీ ఇచ్చారు. కొన్ని సీన్స్ లో ఆమె తల్లిగా కనిపిస్తారని చెప్పారు. దీంతో పార్ట్ 2లో కల్కి కూడా కనిపిస్తారన్న విషయంలో క్లారిటీ వచ్చేసిందంటున్నారు ఫ్యాన్స్. దర్శకుడు నాగ్ అశ్విన్ కూడా గతంలోనే పార్ట్ 2 అప్డేట్ ఇచ్చారు. మరో 4-5 నెలల్లో కల్కి 2 షూటింగ్ స్టార్ట్ అవుతుందని కన్ఫర్మ్ చేశారు. ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. 2025 ఫస్ట్ క్వార్టర్లోనే షూటింగ్ స్టార్ట్ చేసేందుకు రెడీ అవుతున్నామన్నారు.